పిల్లలంతా కలిసి గత 2 సంవత్సరాల నుంచి గణపతి ఉత్సవాలు చేసుకుంటున్నారు. ఈసారి కొంచెం బాగా చేయాలన్న ఉద్దేశంతో పిల్లలంతా వాళ్ళ సంకల్పం అనుకొని పెద్ద గణపతిని తీసుకొచ్చి పెట్టి రోజున ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. అదేవిధంగా స్వామిని ఇక్కడ పెట్టుకున్న దగ్గర నుంచి హోమాలు, నిత్యం హోమాలు, భజనలతో, పూజలతో మరి ఏరియాలో ఉన్నటువంటి మహిళలంతా కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారు. పెద్దవాళ్ళ సపోర్ట్తో పిల్లలు ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చేస్తారని మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ మంచి భగవంతుడు ఆశీస్సులు వాళ్ళకు ఉన్నాయనుకుంటున్నాం. వాళ్ళు ఈ రోజున ఈ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. 4వ తారీఖు భజన కార్యక్రమం అందరూ కూడా సపోర్ట్ చేయాలని
లాస్ట్ రెండేళ్ళ నుంచి చిన్నగా ఉండేదాన్ని, మరి ఈసారి కొంచెం కొంతమంది పెద్దగా చేశారు. మూడవ సంవత్సరంలో అన్నదానం జరుగుతుంది. పిల్లలు అయితే 40 మంది, పెద్దవాళ్ళు అయితే 30-40 మంది. అన్నదానం అయితే నిమజ్జనం ఏమో 4వ తారీఖు, వేలం పాట 4వ తారీఖు.